హలో అండి అందరికీ, ఈరోజు స్పెషల్ బెండకాయ పులుసు అండి. సండే స్పెషల్ మాది. లంచ్కి బెండకాయ పులుసు చేస్తున్నాను. నా స్టైల్లో బెండకాయ పులుసు ఎలా ఉంటుందో చూద్దామా. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకోవాలండి. కొంచెమే లైట్గా ఆనియన్స్ ఫ్రై అయ్యాక, ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు, టేస్ట్ సరిపడా కారం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి బెండకాయ ముక్కల్ని ఇలా మీడియం సైజెస్గా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి బెండకాయల్ని. ఇలా మంచిగా ఉప్పు కారం అన్నీ దీనికి కలిసేలాగా మిక్స్ చేయాలి. లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కొంచెం కరివేపాకు, ఒక టమాటాను చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం బెండకాయ ముక్కలు ఉడకాయ లేదా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకొంచెం మాగాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్. ఇలా ఉడికాక కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం సేపు ఉడికాక చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పౌడర్, టేస్ట్ బాగుంటుంది కొబ్బరి పౌడర్ వేయడం. కొంచెం కాజు పౌడర్ వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా స్టైల్లో బెండకాయ పులుసు. మన బెండకాయ పులుసు ready. Yummy yummy tasty tasty అండి. రైస్లో మాత్రం సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా అప్పడాలు వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.